బంగారుగడ్డ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. నల్గొండ జిల్లా చండూరు మండలం బంగారుగడ్డ గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు బోయపల్లి చెన్నయ్య గౌడ్ మరియు ఎంపీటీసీ పల్లె వెంకన్న గౌడ్, రాములు గౌడ్, ముత్తయ్య, సుంకరి చెన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇంకొక విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన మొదటి నుంచి స్వాతంత్రం ఏర్పడిన వస్తే ఈనాడు కొత్తగా జరుగుతున్నటువంటి పరిస్థితులు చూసినట్లయితే గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మరి అనేక రకాలుగా అనేక విధాలుగా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని మోసగించి అప్పుల పాలు అందరి మీద ఉందని చెప్పేసి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.